రేపు మనకు బుధవారము, అలానే కాకుండా అష్టమి, చాలా చాలా అద్భుతమైన రోజు అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటేనండి, లక్ష్మీదేవి ఇష్టపడే రోజు ఈ రోజు. కావున ఈ చిన్న పనిని చేస్తే చాలు, కటిక దరిద్రుడైనా సరే కుబేరుడైపోతాడు. అలానే కాకుండా మీ సంపాదన పెరుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుందని మనకు పండితులు చెబుతున్నారు. అసలు మనం ఏ పనిని చెయ్యాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా మనం ఏంటంటేనండి చాలా బాధపడిపోతూ ఉంటాం కదా, డబ్బు రావటం లేదు, సంపాదించిన సంపాదన మిగలటం లేదు, అలానే కాకుండా ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలగటం లేదే అని భావిస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే రేపు లక్ష్మీదేవి రాక అండి, అంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు అనమాట. ఈ రోజున ఏంటంటే లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ పరిహారం చేయండి. ఇలా చేయటం వల్ల మీకు ఉండే ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ధనానికి సంబంధించిన సమస్య కూడా పోవటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే మీకు కుబేర యోగం కలుగుతుంది. లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహించి మీకు కావలసినంత సంపద మీ సొంతం చేస్తుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే గనక రేపు వచ్చే బుధవారము అష్టమి, అలానే వచ్చేసి ఏంటంటే గనక అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజున ఈ చిన్న పరిహారం చేసినా, ఈ చిన్న పనిని చేసుకున్నా ఖచ్చితంగా మనని లక్ష్మీదేవి అస్సలు ఇంకా వదలనే వదలదనమాట. ఆమె యొక్క అనుగ్రహాన్ని అందిస్తుంది. మన మానవ జీవితంలో మనం ఎన్నో కష్టాలు పడుతూ ఉంటాము, ఎన్నో రకాలుగా కూడా ఇబ్బందులు పడి మనం సంపాదిస్తూ ఉంటాము. అయినప్పటికీ కూడా ధనం అనేది మన దగ్గరికి రాదు కదా. రానప్పుడు మనం చాలా బాధపడిపోతూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఏంటంటే ఇలాంటి తిదివార నక్షత్రాలు వస్తాయి కదా, అలా అంటే లక్ష్మీదేవికి ఇష్టమైన రోజులు కావచ్చు. అలానే వచ్చేసి ఏంటంటే ఇలాంటి అష్టమి తిథి ఉంటుంది కదా, ఏంటంటే ఇవి అమ్మవారు చాలా ఇష్టపడే రోజులు అనమాట. ఈ రోజుల్లో మనం ఏంటంటే ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం వల్ల ధన సమస్య అనేది తీరిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే మనకు ఏదో ఒక రూపంలో డబ్బు అనేది మనని వరిస్తుంది. అలానే కాకుండా ఆ తల్లి మనని అంటే ఆకర్షిస్తుంది అనమాట. ఆకర్షిస్తుందంటే కనుక ఆ తల్లి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని ఇస్తుందని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా మీరు ఆచరించుకోండి, ఆచరించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా ఏంటంటే ఇది చాలా అద్భుతమైన పరిహారం కాబట్టి ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే ఖచ్చితంగా ఫలితం వస్తుంది. మీరు ఈ రోజున ఏంటంటేనండి చక్కగా ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలి శుభ్రం చేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే మనము అంటే స్నానం చేసేసి ఆ తర్వాత ఉతికిన బట్టల్ని ధరించుకుని లక్ష్మీదేవి పటం ముందు ఖచ్చితంగా దీపారాధన చేసుకోవాలి. దీపారాధన చేసుకునేటప్పుడు ఖచ్చితంగా ఏంటంటే రావి ఆకులు ఉంటాయి కదండి, అవి తెచ్చుకొని వాటిని శుభ్రం చేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక వాటికి కుంకుమ పసుపుతో బొట్టు పెట్టుకోండి. అలా పెట్టేసుకున్న తర్వాత ఏంటంటే మీరు దానిపైన మట్టి ప్రమిదను పెట్టి దాంట్లో ఏంటంటే కనుక ఆవు నెయ్యిని పోయండి. ఆవు నెయ్యి లేదనుకునేవారు నువ్వుల నూనెని సరే పోసేసి చక్కగా దీపారాధన చేసుకోండి. ఈ దీపం లక్ష్మీదేవికి చేరుతుంది. ఈ దీపం ఏంటంటే కనుక తెల్లవారుజామున 4 గంటల నుంచి ఉదయం అంటే 11:16 వరకు ఈ దీపం పెట్టుకోవచ్చు. అలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఆ తల్లిని మనం ఆహ్వానించిన వారం అవుతాము. అలానే కాకుండా ఆ దీపం లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది. దీపం జ్ఞానాన్ని ఇస్తుంది, దీపం ధైర్యాన్ని ఇస్తుంది, దీపం దారి చూపిస్తుంది, దీపం అనుగ్రహాన్ని అంటే ప్రసాదిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి దీపం ఖచ్చితంగా పెట్టుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఒక చిన్న ఎరుపు రంగు వస్త్రం తీసుకొని ఈ విధంగా చేసుకోండి. ధనానికి ఎప్పుడు లోటు రాదు, లక్ష్మీదేవి అనుగ్రహం మీ వెంటే ఉంటుందన్నమాట.
ఎరుపు రంగు వస్త్రం తీసుకున్న తర్వాత అందులో 2 లక్ష్మీ గవ్వల్ని పెట్టుకోండి. ఇవి అందరిండ్లలో ఉంటాయి కాబట్టి వీటిని తీసుకొని మీరు చక్కగా 2 గవ్వల్ని తీసుకోండి. ఆ తర్వాత కొంచెమంతా పచ్చకర్పూరం, అనంతరం వచ్చేసి ఏంటంటే 2 యాలక్కాయలు, 11 రూపాయలను తీసుకొని చిటికెడంత కుంకుమ పసుపుని తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, ఇందులో వస్తువులన్నీ కూడా లక్ష్మీదేవి చాలా చాలా ఇష్టపడుతుంది. ఆ అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన వస్తువులు అని మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. ఈ వస్తువులన్నీ కూడా ఏంటంటే వస్త్రంలో పెట్టి చిన్న మూటలాగా కట్టుకోండి. ఇలా కట్టిన మూటని ఏంటంటే గనక లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకొని సంకల్పం చెప్పుకోండి. గవ్వలు అమ్మవారు చాలా ఇష్టపడుతూ ఉంటుంది. పచ్చకర్పూరం దేవతలకు దేవుళ్లకు ఇష్టం, లక్ష్మీదేవికి మహాప్రీతి. అలానే కాకుండా ఏంటంటే యాలక్కాయలు అమ్మవారి రూపంగా పరిగణిస్తారు. యాలకులతో మనం పరిహారం చేస్తే తప్పకుండా అది మనకు ఫలితం ఇస్తుంది. డబ్బంటేనే మనం లక్ష్మీదేవిగా భావిస్తాం కాబట్టి 11 రూపాయలను తీసుకోవాలి. మీకు సందేహం రావచ్చండి, ఎందుకండి అసలు ఈ మూట కట్టుకోవడం వల్ల మాకేం జరుగుతుందని. ఈ మూట వల్ల మనకేం జరుగుతుందంటే కనుకనండి, మనం చాలా పేదవాళ్ళలాగా ఉండిపోతాం కదా. ఎంత సంపాదించుకున్నా కానీ మన పేదరికం అనేది తొలగిపోదు. మనం కటిక దరిద్రంలో ఉండిపోతాము. ఎంత చేసుకున్నా కానీ మనకు కలిసే రాదు. ఎందుకు మా జీవితాలు ఇలా అవుతున్నాయి, ఎందుకు మా బ్రతుకులు ఇలా అవుతున్నాయి అని మనం కొన్నిసార్లు ఏంటంటే బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుకనండి, ఇలా మూట కట్టి మన దగ్గర మనం పెట్టుకోవడం వల్ల, అంటే మనకు ఉండే అల్మారిలో కానీ లేదంటే మనకు ఉండే కబోర్డ్స్ ఇలా ఎవరిష్టాన్ని బట్టి వారు పెట్టుకుంటూ ఉంటారు కదా, అలాంటి దగ్గర దీన్ని దాచడం వల్ల ఏమవుతుందంటే కనుక ధనం అనేది మనకు ఒదుగుతుంది. అంటే చక్కగా ధనం అనేది పెరుగుతుంది. ఆ పెరుగుదలని మనం చూడగలుగుతాం. అలానే కాకుండా డబ్బు రెట్టింపు రోజు రోజుకు రోజు రోజుకు రెట్టింపు అవుతూ ఉంటుందన్నమాట. అలానే ఏంటంటే అమ్మవారు మనకు కావలసినంత అనుగ్రహాన్ని కూడా ఇస్తూ ఉంటుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా రేపు అష్టమి తిథి, అలానే కాకుండా లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు కాబట్టి ఈ విధంగా ఈ పరిహారం చేయండి. ఎవరైతే లక్ష్మీదేవి అంటే అనుగ్రహం లేదు, ఆ తల్లి మమ్మల్ని అస్సలు కూడా అనుగ్రహించదండి, మాకైతే ఎప్పుడు కూడా ఈ దరిద్రాలైతే తప్పవు, ఈ కష్టాలైతే తప్పవు, ఈ బాధలు ఇంకా మాకు తప్పనే తప్పవు అనుకునే వారైతే ఒక్కసారి మనస్ఫూర్తిగా ఈ పరిహారాన్ని ప్రయత్నించండి. మంచి ఫలితం వస్తుంది. మీ స్థితిగతి మారిపోయి మీకు అదృష్టము ఐశ్వర్యము అంటే కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే గనక ఆ అమ్మవారు మీ ఇంట్లో తిష్ట వేయకపోయినా ఆ తల్లి యొక్క అనుగ్రహంతో పాటు ఆమె యొక్క ఆకర్షణ శక్తి అనేది మీతోనే ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటేనండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన వస్తువులతో మనం మూట కట్టుకొని చక్కగా మనం బీరువాలో కానీ లేదంటే కనుక మన ఇష్టాన్ని బట్టి, చాలామందికి కూడా కొంతమందికి బీరువాలు ఉంటాయి, కొంతమందికి ఉండవు కదా. లేదంటే మీరు పూజ గదిలో లక్ష్మీదేవి పటం ముందే పెట్టేసి వదిలేసుకోవచ్చు. లేదంటే కనుక పూజ గదిలో ఎక్కడైనా సరే మీరు అంటే అందని ప్లేస్లో పెట్టుకోవాలి. చీటికి మాటికి దీన్ని తీయకూడదనమాట. ఇలా మనం ఒక్కసారి మూట కట్టి పెట్టుకుంటే ఏమవుతుందంటే కనుక లక్ష్మీదేవిని మన దగ్గరికి రప్పించుకునేలాగా మనం పరిహారం చేసుకున్నాం కాబట్టి ఆ తల్లి ఎలాగైనా సరే మనకు అనుగ్రహాన్ని ఇస్తుందని చెప్పుకోదగ్గ విషయం. కావున ఈ విధంగా ఆచరించండి. ఎందుకంటే అష్టమి తిథి నార్మల్గానే లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుంది. రేపేంటంటే కనుక పవిత్రమైన తిథిగా భావించబడుతుంది. మనకేంటంటే గణేష్ అంటే వినాయక చవితి నవరాత్రుల్లో వస్తుంది, బుధవారంతో కలిసి వస్తుంది కాబట్టి చాలా మంచిదని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. చాలామంది కూడా ఏంటంటేనండి ఈరోజు లక్ష్మీదేవికి ఇష్టమైన నైవేద్యాలు చేసి పెట్టడం, అమ్మవారిని మనస్ఫూర్తిగా పూజించుకోవటం, లేని ఎడల ఏంటంటే ఒక చిన్న దీపమైనా సరే రావి ఆకు మీద పెట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. మనకు కూడా ఏంటంటే సంపాదనతో పాటు మంచి అంటే స్థితిలో మనం ఉండాలి. అలానే కాకుండా మన యొక్క జీవితం దరిద్రంలో నుంచి బయటికి రావాలనుకునే వారైతే ఈ పరిహారం తప్పక చేయండి. ఆ తల్లి ఎలాగైనా సరే ఒక రూపంలో మీకు అనుగ్రహాన్ని ఇస్తుంది. గుర్తుపెట్టుకోండి, లక్ష్మీదేవి కోట్లను ఇస్తుంది, లక్షలను ఇస్తుందంటే గనక వెంటనే కోట్లను తెచ్చి మన చేతిలో పెట్టదు. అలానే కాకుండా మనని రాత్రికి రాత్రి కోటీశ్వరులు చెయ్యదు. మనకు ఆ తల్లి ఏంటంటే కనుకనండి ఒక ధైర్యం రూపంలో మనకు అనుగ్రహాన్ని ఇస్తుంది, ఒక బలం రూపంలో అనుగ్రహాన్ని ఇస్తుంది, మన యొక్క స్థితిగతిని మార్చే రూపంలో అనుగ్రహాన్ని ఇస్తుంది. అలానే కాకుండా ఏంటంటే మనం బాగా సంపాదించుకునే అంటే కష్టపడే వాళ్ళం కదా, బాగా సంపాదించుకునే యొక్క అనుగ్రహాన్ని కూడా మనకు ప్రాప్తిస్తుంది. అంతేకాని డబ్బు రూపంలోనే ఎప్పుడూ అనుగ్రహించదు. మనం కష్టపడి మనం ధైర్యంగా ఉండి మనం ముందుకు వెళితే ఖచ్చితంగా ఏంటంటే కనుక మనం కూడా ఏదో ఒక రోజు అంటే కొంచెం కటిక దరిద్రంలో నుంచి మనం బయటికి రాగలుగుతాం. మెల్లిమెల్లిగా మన రోజులు కూడా మారుతాయి, మనకు కూడా మంచి రోజులు వస్తాయి. అలానే కాకుండా మనం కూడా బాగుండటానికి అవకాశం ఉంటుందన్నమాట. కావున ఏంటంటే కనుకనండి పరిపూర్ణ నమ్మకంతో ఈ పనిని చేసుకోండి. తప్పకుండా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఎప్పుడు కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, లక్ష్మీదేవికి ఇష్టమైన పరిహారాలు నిష్ట నియమాలతో మనం పాటించుకున్నట్టయితే ఆ తల్లి ఎలాగైనా సరే ఏదో ఒక రూపంలో అనుగ్రహాన్ని ఇచ్చి మన స్థితిగతిని మార్చి మనని ఇబ్బంది నుంచి బయటపడేసేలాగా చేస్తుందన్నమాట. కావున ఈ మూట అయితే చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇది సంవత్సరం పొడుగున ఉంటుందండి. ఇందులో ఉండే వస్తువులు ఏవి కూడా చెక్కు చెదరవు, చాలా బాగా పనికొస్తాయి. ఇంటి పరంగా ఉపయోగపడుతుంది, వ్యాపార సంస్థల పరంగా కూడా ఉపయోగపడే పరిహారం. కాబట్టి ఈ విధంగా మీరు చెయ్యండి, చేసేసి ఫలితం పొందండి. రేపు మనకు చాలా చాలా అద్భుతమైన తిథి అండి. ఎందుకంటే గనక చాలామంది కూడా అంటే ఎంత లేని వారైనా సరే అమ్మవారికి దీపం పెడతారు. ఇది చాలా మందికి తెలుసుంటుంది, కొంతమందికి తెలియదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటేనండి మీరు పరిహారాలు చేయకపోయినా పర్వాలేదు, కానీ లక్ష్మీదేవికి ఒక దీపమైనా సరే రేపు పెట్టుకోండి. చక్కగా తలస్నానము చేసేసి మంచిగా ఏంటంటే గనక లక్ష్మీదేవి పటం ముందు ఒక దీపం పెట్టండి. మీ స్తోమతకు తగ్గట్టు ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం పెట్టండి. కానీ రావి ఆకు మీద దీపం పెట్టుకోండి, చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఎరుపు రంగు పుష్పాలను సమర్పించండి. ఇలా సమర్పించుకుంటే మీకు అంతులేని సంపదతో పాటు అదృష్టం కూడా పడుతుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇలా మీకేంటంటే మంచి మేలు జరుగుతుంది, చాలా వరకు కూడా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఇక అలాగే కాకుండా ఏంటంటే కనుకనండి వ్యాపార సంస్థల పరంగా కూడా మీరు ఏంటంటే రావి ఆకు దగ్గర లక్ష్మీదేవి పటం ఉన్నట్టయితే అక్కడ దీపారాధన చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. చాలా వరకు కూడా మనమైతే అద్భుతాలను చూడగలుగుతామని చెప్పొచ్చు. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే ఈ మూటని మనం కట్టి పెట్టుకుంటాం కదా, ఇది అలాగే ఉంచుకోవాలి. ఒకవేళ మనకు తీయాల్సి వస్తే ఏంటంటే కనుక అందులో ఉండే డబ్బు ఎక్కడైనా సరే అంటే అమ్మవారి రూపంగా భావించుకునే ఆలయాలు ఉంటాయి కదా, ఆలయాల్లో ఆ 11 రూపాయలు వేసేయండి. మిగతావన్నీ కూడా ఏంటంటే పారే నీటిలో పడేసుకుంటే సరిపోతుంది. 3 నెలలకు కావచ్చు, లేదంటే కనుక 6 నెలలకు కావచ్చు. ఆ మూటని మనం విప్పి అంటే తీసుకోవాలనుకుంటే కనుక అలా చేయొచ్చు, లేదంటే కనుక సంవత్సరం పొడుగునా కూడా ఏంటంటేనండి మనకు పనికొస్తుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటేనండి ఈ పరిహారం చేసేంత సమయం లేకపోయినా, అలానే కాకుండా ఇంత వీలు మీకు లేకపోతే మీరు ఏం చేయండి అంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకోండి, సరిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే ఈ పరిహారం అయితే మనకు సంవత్సరం పొడుగున ఫలితం ఇస్తుంది కదా. అలానే ఇప్పుడు చెప్పే ఈ పరిహారం ఏంటంటే కనుకనండి చాలా చిన్న పరిహారం, అమ్మవారికి చాలా ఇష్టమైన పరిహారం అని చెప్పొచ్చు. దీపం ఎలాగో మీరు పెట్టుకుంటారు కదా, దీపం పెట్టేసిన తర్వాత యాలకులు ఉంటాయి కదండి, యాలకులను తీసుకోండి. రెండే యాలకులను తీసుకోండి, ఎక్కువగా మనకు అవసరం లేదనమాట. రెండు యాలకులను తీసుకొని మీరు ఏంటంటే లక్ష్మీదేవికి దీపం పెట్టుకుని అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోండి. ఆ యాలకులు పెట్టేసుకుని సంకల్పం చెప్పుకొని ధనం రావాలి అనేసి మీరు ఏంటంటే ఇలా కోరుకోండి. కోరుకున్న తర్వాత ఆ యాలకులను తీసేసుకుని మీ దగ్గర ఉంచేసుకోండి, సరిపోతుందన్నమాట. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారు. యాలకులు అయితే ఖచ్చితంగా అండి మనకు ఒక నెలనే పనిచేస్తాయి. ఆ తర్వాత వాటిని తీసేసి ఎలాగైనా సరే మనం పడేయాలి. కాబట్టి ఏంటంటే పడేసేటప్పుడు ఏదైనా సరే ఒక చెట్టు మొదట్లో పడేసుకోండి, సరిపోతుంది. ఇలా పరిహారం ఏంటంటే ఈ విధంగా ఆచరించుకోండి, మంచి శుభ ఫలితాన్ని చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. కానీ మనం ఏంటంటే అష్టమి తిథి రోజున ఏది చేసినా మనకు కలిసి వస్తుందండి. అష్ట కష్టాల నుంచి మనం బయటపడగలుగుతాము, అష్ట ఐశ్వర్యాలను మనము అంటే సంపాదించుకోగలుగుతాము. అలానే కాకుండా మనకు అదృష్టము ఐశ్వర్యము కూడా కలిగేలాగా ఉపయోగపడే పరిహారాలు అనమాట ఇవి. కావున ఏంటంటే నమ్మకంతో కష్టాలను తొలగించుకోండి. చాలా చాలా చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ కూడా వస్తుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. మన పెద్దవారు ఎప్పుడూ చెబుతూ ఉంటారు, అష్టమి తిథి రోజున పరిహారం చేస్తే అష్ట కష్టాల నుంచి మనం బయటపడతాము, అష్ట ఐశ్వర్యాలను కూడా మనము సొంతం చేసుకోగలుగుతామని చెబుతూ ఉంటారు. కాబట్టి రేపు అష్టమి బుధవారం మనకు ఏంటంటే గణేష్ నవరాత్రుల్లో వస్తుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి రాక అమ్మవారు ఇంటికి రావాలని కోరుకునేవారు తప్పకుండా చేయాల్సిన పరిహారాలని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. అంటే మనకేంటంటే కనుకనండి పురాణ గ్రంథంలో చెప్పబడుతుందన్నమాట. ఈ పరిహారాలన్నీ కూడా ఏంటంటే చాలామంది చేస్తారు. కాబట్టి ఏంటంటే మీరు కూడా ఆచరించండి, తప్పకుండా ఫలితం అయితే వస్తుంది. ఆ ఫలితాన్ని చూసేసి మీరు ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందన్నమాట. ఎవరికైతే లక్ష్మీదేవి అనుగ్రహం అవసరమో అలాంటి వాళ్ళు ఈ పనులు చెయ్యండి. ఏమి చేయలేమనుకునేవారు కనీసం ఒక దీపమైన సరే అమ్మవారికి పెట్టుకోండి. చాలా చాలా అద్భుతమైన ఫలితం వచ్చి అష్ట దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలిగి కటిక దరిద్రుడైనా సరే కుబేరులాగా మారిపోవటానికి అవకాశం ఉంటుందని మనం చెప్పుకోవచ్చు.